హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. సాయంత్రం పూట అయితే ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకుంటున్నానండి. నాని రాజీ ఏంటి సరిగ్గా వీడియో తీయట్లేదు, ఏమైంది రాజీ, ఏమన్నా డెలివరీ అయిందా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు కదా. అదేం లేదండి, బావ అయితే ఇంక వినకుండా పనికి వెళ్ళాడు కదా, నూతన సంవత్సరంగా కొత్త ముఠా కట్టుకొని అయితే నేనైతే ఇంక అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నాను. ఇంక ఈ టైంలో అసలుకి డెలివరీ టైం దగ్గరకు వస్తుంది, ఇంకా రాజీ ఏమన్నా డెలివరీ అయిందా ఏమైంది, అసలుకి వీడియోస్ రావట్లేదు, అప్పుడప్పుడే పెడతా ఉన్నారని చాలామందికి డౌట్గా అయితే ఇంకా వాట్సాప్లో మెసేజ్ కూడా చేస్తూ ఉన్నారు నాకైతే. ఇంకా అదేం లేదండి, బావ అయితే పనికి వెళ్ళాడు కదా, నేను ఇద్దరు పిల్లలను పట్టుకొని వీడియో తీయడం అయితే కుదరట్లేదు. చిన్నగా అయితే ఇంక వీడియో అయితే వస్తూనే. మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు, మా వీడియోస్ చూడాలనిపిస్తున్నందుకు మీకైతే మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ప్రయత్నిస్తాను, చూడండి మరి. సాయంత్రం పూట పనులు చేసుకుందాం అని చెప్పేసి టైం వచ్చేసి నాలుగున్నర మధ్యలో అవుతుందండి. సాహస్ బాబు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు, ప్రిన్సీ కూడా ఆడుకుంటూ ఉంది. నేనైతే ఇంకా ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుందాం అని చెప్పేసి ఇంకా అంట్లు మొత్తం అయితే బయట వేసాను. ఇంకా అంట్లు అయితే మా నాయనమ్మ తోమిద్దండి. ఇంకా కింద కూర్చొని అయితే ఇంకా తోమలేకపోతున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నా తగ్గట్టుగా నాకు ఓపిక ఉన్నంత సేపు అయితే ఇంక ఇలా ఈ చిన్న చిన్న పనులన్నీ చేసుకుందాం అని చెప్పేసి పని అయితే చేసుకుంటున్నాను. కసువు ఇటు చేసుకొని బట్టలు మడతేసుకొని సాయంత్రానికి ఇంకా అన్నం కూరలు కూడా రెడీ చేసేసుకోవాలి. ఇంకా బావ అయితే వినకుండా పనికైతే వెళ్ళాడు కదండి. మొన్నటి రోజునైతే ఇంకా వీడియో అయితే పెట్టాడు కదా, చికెన్ కర్రీ అత్తమ్మ చర్చ చేయించింది. నన్ను అడిగాడు, రాజీ కర్రీ ఎలా చేయాలి రాజీ అని చెప్పేసి చెప్పాను. బావా నువ్వు ఈ కర్రీ ఎలా చేస్తావో చూపి బావా, అత్తమ్మ వచ్చేలే చెయ్యి అని చెప్పాను. సరేలే చేస్తానులే అన్నాడు, కానీ బావ అయితే కర్రీ అయితే చేయలేదు, అత్తమ్మే చేసింది. ఇంకా ఆ విధంగా అయితే ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకుంటున్నాను. కసువు చేసిన తర్వాత బట్టలు కూడా మడతేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి చిన్న ఫన్నీ సుహాసిని ఆడుకుంటూ ఉంటే మా నాన్నేమో ఇంకా అమ్మాయిని ఇంకా ముద్దు ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా పిల్లేమో అసలు పోవట్లేదు మా నాన్న దగ్గరికి, ఇప్పుడే టాటర్కి వెళ్ళి వచ్చాడు. ఇంకా అమ్మాయిని పట్టుకుంటుంటే ఆ పిల్లేమో అసలు దొరకట్లేదు. ఇంకా ఆ విధంగా అయితే ఇంకా ఇంట్లో పనులు మొత్తం చేసుకుంటున్నాను. మా తమ్ముడేమో సుబ్బు వాళ్ళ చేలోకి కట్టాతికి వెళ్ళాడు అనమాట.
ఇంకా ఆ విధంగా పనులకి వెళ్ళి చేసుకుంటూ ఉన్నారు. మా నాయనమ్మ ఏమో బరిగొడ్లకి వెళ్ళింది. ఇంకా నేనే అమ్మ సాహసు సుహాసిని ఇంటికాడ ఉంటుంది. ఇంకా వీడియోస్ తీద్దామంటేనేమో ఇంకా టైం కుదరట్లేదు, అసలు హుషారు ఉండట్లేదండి. ఇంకా రాజీ నీ డెలివరీ డేట్ టైం ఎప్పుడు ఇచ్చారు, మొన్న పండగ అన్నారు, న్యూ ఇయర్కి అన్నారు, ఇంక ఏంది వీడియో ఈ మధ్య రావట్లేదు, డెలివరీ అయ్యావేమో అనుకుంటున్నాను అని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటూ ఉన్నారు కదా. ఇంకా నాకు డెలివరీ డేట్ అసలుకి ఎప్పుడు ఇచ్చారు, ఏంది ఇంకా డెలివరీ అయ్యావా లేదా అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు కదా. మీ అందరి డౌట్లు అయితే నేను క్లియర్ చేస్తానండి. బావ అయితే పని దగ్గర ఉన్నాడు కదా, బావకి కుదరట్లేదు అక్కడ ఉండి వీడియోస్ తీయడానికి, నాకు ఇక్కడ పిల్లలతో కుదరట్లేదు అన్నమాట. బట్టలే మడతేస్తున్న తర్వాత నీళ్ళు కూడా పోయినేసుకోవాలి. ఇంకా ఐదున్నర కల్లా పిల్లలకి స్నానం అవి చేపించేస్తే చలికాలంన ఇంకా పిల్లలైతే అల్లాడుకుని ఉంటారు. ఇంకా పల్లెటూరు వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా అందరూ ఎవరు కోళ్ళు అసలు ఒక్కరు కూడా ఉండలేదండి ఇంటికాడ అయితే. కోతలు కానీ కళ్ళాని కానీ కట్టేత కానీ పొగాకు కానీ అందరూ వెళ్తూ ఉన్నారు.
సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకొని అయితే ప్రశాంతంగా ఇక్కడ కూర్చున్నాను కూర్చున్నాను అదిగోండి మా అన్నయ్యల పిల్లలు ఆడుకుంటున్నారు. ప్రిన్సీ ఏమో చక్రాలు చేత్తో పట్టుకొని తిరుగుతా ఆడుకుంటా ఉంది. ప్రశాంతంగా ఉంది వాతావరణం అనేది. ఇంకా నేనైతే ఇంకా అంట్లు మొత్తం బయట వేసాను, కింద కూర్చొని తోమలేకపోతున్నాను అందుకని చెప్పేసి బయట వేస్తే మా నాయనమ్మ చేనుకి వెళ్ళింది గడ్డి కోసుకురావడానికి. వచ్చిన తర్వాత తోమిద్ది. ఇంక నేనేమో ఇంకా చిన్న చిన్న పనులు కసువు అన్నీ చేసుకొని గొడ్లు మడత పెట్టేశాను. ఇంక సాయంత్రం అన్నం కూర వండేసేయాలి. సరేనా, సాయంత్రం ఏం కర్రీ చేస్తాను అనేది కూడా ప్రాసెస్ చూపిస్తాను, చూద్దామండి మరి. ఇంక పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. చక్రాలు ఏంటండి పిల్ల బుడ్డమ్మాయి ప్రిన్సే, ఓ ప్రిన్సే, మా నాయన మొత్తం పోతుంది. సాహసేమో అటు బరిగొడ్లకి వెళ్ళి ఆడుకుంటున్నాడు దూడకెళ్ళి.
ఓకేనండి, ఇప్పుడు దాకైతే పిల్లలైతే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు కదా. ఓ పక్క అయితే రైస్ అయితే ఉడుకుతూ ఉంది. నేనైతే ఇంకా గోంగూర వట్టి తుణుకులు కర్రీ చేద్దామని చెప్పేసి మొత్తం అయితే రెడీ చేసుకున్నాను. ఆయిల్ కూడా ఒక పక్క వేడవుతూ ఉంది. ముందుగా అయితే ఆయిల్లో వట్టి తుణుకులు అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా అన్నీ వేసుకొని బాగా కలిదిప్పేసేసుకుందాం. పిల్లలిద్దరికైతే ఇంకా స్నానం చేపించేసాను. చలికాలం కదా, ఇంకా బాగా చలేస్తుందని చెప్పేసి ముందు ఇంకా పిల్లలిద్దరికి స్నానం చేపించేసిన తర్వాత మా అమ్మకు కూడా స్నానం చేపించేసాను. ఇంకా నేనైతే ఇంకా అన్నమానం కర్రీ చేస్తున్నాను. మా నాయనమ్మ ఏమో ఇంకో పక్క నీళ్ళైతే పొయ్యిన పెడుతూ ఉంది. ఇంకా పోయి కాగిని కాగినట్టుగా పిల్లలకి ఇంకా మా అమ్మకైతే పోసేసిన తర్వాత అయితే మా నాన్న మేము అందరం కూడా ఫ్రెష్ అప్ అవ్వాలి కదా, అందుకని చెప్పేసి నీళ్ళైతే పక్క పొయ్యిన పెడుతూ కాబెడుతూ ఉంది. నేనేమో ఇంకెక్కడ గ్యాస్ కాడ అయితే కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. త్వర త్వరగా కర్రీ మొత్తం అయితే చేయాలి. చేసిన తర్వాత ఇంక భోజనం చేసేసి ఇంకా పిల్లలకి దోమతెర కట్టేసి నిద్రపుచ్చేయాలండి. ఇంకా టమాటా మొత్తం అయితే వేసుకున్నాం కదా, కల్లుప్పు కూడా వేసుకొని బాగా కలిదిప్పేసుకుందాం. బాగా కలిదిప్పేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అనేది బాగా మగ్గనిచ్చేసుకుందాం టమాటాలు అనేది. టమాటాలు అయితే మనకు పూర్తిగా బాగా మగ్గినాయి కదండి. లాస్ట్గా అయితే కారం వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా కారం వేసిన తర్వాత మనకు చూడండి టమాటా అనేది ఇంకే విధంగా ఉడికేసిందో. ఇంకా మళ్ళీ ఎక్కడ అడిగి అంటే వేసిద్దని చెప్పేసి ఇంకా గోంగూర అయితే శుభ్రం క్లీన్ చేసేసుకొని గోంగూర కూడా వేసేసుకొని బాగా కలిదిప్పేసుకుందాం. ఇంకా ఆ విధంగా కలిదిప్పేసుకున్న తర్వాత వాటర్ పోసేసుకొని గోంగూర బాగా ఉడికేంత వరకు అయితే మూత పెట్టేసుకోవాలి. ఇంక ఇది మనకి కొండ గోంగూర కదండి, సపరేట్గా ఉడకబెట్టే పని ఉండదు. ఇంక ఇలా కర్రీలో వేస్తేనే మనకు మెత్తగా బాగా ఉడికిపోయిద్ది. ఇంకా అదే ఇంకో తెల్ల గోంగూర ఉండిద్ది, ఇంకా అదైతే సపరేట్ సపరేట్గానే చేసేయాలి. అందుకని చెప్పేసి ఇంక ఈ టమాటా వట్టి తుణుకులు మొత్తం బాగా ఉడికిన తర్వాతే గోంగూర వేసేసి నేనైతే ఇంకా ఆ విధంగా అయితే చేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగుండిద్దండి. ఇంకా వట్టి తుణుకులు అలానే గోంగూర కాంబినేషన్ అయితే ఇంకా ఆ విధంగా అయితే కర్రీ చూడండి ఏ విధంగా ఉడికిందో. ఇంకా ఆ విధంగా ఉడికిన తర్వాత మళ్ళీ రెండు నిమిషాలు అయితే బాగా కలిదిప్పేసుకుంటూ మూత పెట్టేసుకుంటూ ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు మొత్తం చాలినా లేదా చూసేసుకోవాలి. కర్రీ అయితే ఫైనల్గా మనకు ఉడికినట్టే. వేడివేడి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా అమ్మకి మా నాన్నకి పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేయాలి. ఇంకా భోజనం చేసిన తర్వాత ట్యాబ్లెట్లు వేసేసుకోవాలండి. కర్రీ అయితే చూడండి కలర్ఫుల్గా చాలా బాగా ఉడికేసింది, మెత్తంగా అయితే గోంగూర మనకి. ఇంకా అన్నం అయితే వడ్డీ చేసుకున్నాను కదా, ఇంకా అదిగోండి అమ్మకు కూడా పెట్టాను, అమ్మ కూడా తింటా ఉంది. ఇంకెలాగుందమా అంటే చాలా బాగుందని చెబుతూ ఉంది. సాసుకు కూడా కలిపాను, సాస్ అయితే ఇంకా తింటా ఉన్నాడు. ఇంకా ప్రిన్సీ అయితే చెప్పే పని లేదండి, మా అమ్మ అయితే మచ్చటంగా ఇంట్లో కూర్చొని తింటా ఉంది. ప్రిన్సీ తింటుంటే ఇంకా నేను కూడా ఇంకా అన్నం వడ్డీ చేసుకొని నేను కూడా తింటా ఉన్నాను. ఇంకా కర్రీ అయితే చెప్పే పని లేదు, చాలా బాగుంది. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో మంచి వీడియో.